నెల నెల ఇబ్బంది లేకుండా సార్ ఈ నెల రావడం లేక ఇబ్బంది అయింది సార్ మాకు మందులకు దానికి దీనికి చంద్రబాబు నాయుడు చేసిన వల్ల మాకు చాలా ఇబ్బంది పడుతున్నాం సార్ నెల నెలకి పెంచిన వస్తుంది ఈ నెలలో మాత్రం పర్లేదు ఏంది వల్ల చంద్రబాబు నాయుడు చేసిన దానికి పర్లేదు మాది ఎప్పుడుకి జగనే పెద్దోళ్ళు కావాలంటే జగనే మాది ఎప్పటికీ మారేది లేదే చేసేది లేదు మా ఇంత తెలుగుదేశం వాళ్ళు వచ్చేది కూడా లేదు మాకు ఇంటికాటికి రావాలా వాళ్ళంటుండాలా మాకేందు మందులు మాతరులు బాగలేక మేము చచ్చిపోతా మా ఇంట్లో పడి అట్లా వాళ్ళకి ఆయన సాయం చేస్తే ఈ బొద్దు వచ్చే ఆయన ఇట్లా చెప్తే మేము ఎట్లా బ్రతకల్లా మేము చచ్చిపోవాలని కదా ఇట్లన్నీ చేసింటేదైప్ప చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు కొడుకు చాలా మాట్లాడుతున్నారు ఇంతనే ఉన్నాము మా జీవితాలతో ఆడుకుంటున్నారా మీరు ముసలి వాళ్ళతో అవసరంలే మేమేమో మీరు ఎన్నో మేము జగన్కే వేసేది జగన్ మమ్మల్ని అక్కల జల్లను కోరుకున్నాడు కాబట్టి మేము అంటే జై జగన్ జై జగన్ జై జగన్ జై జగన్ పిల్లాడికి కాళ్ళు లేవు మా ఆయన తొంభై ఏళ్ళు ఆయన గుమ్మల్లోకి వచ్చి పెన్షన్ ఇస్తున్నారు ఇప్పుడు మళ్ళీ మేము నానాగ చాట్లు పడి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి వెళ్ళలేము చాలా కష్టపడాలి మరి ఉన్న రాజకీయాల విషయాలు అంటే నాకు తెలియదు రాయన నేను పెద్దదాన్ని నాకు ఎనభై ఏళ్ళు వచ్చేసాయి నమస్కారం అండి జాగన్ గారు ఎలా ఉండే మా ఫస్ట్ మా మోకల్లా లేదండి మసాయ నాలుగు సంవత్సరాలు మంచి ఉన్నారండి ఇంటికి వచ్చి చెప్పినాండి వాలంటీ మరి ఎక్కడికో రావాలంటే రాలేమండి మీద అయ్యింది ఆ వాలంటీ పట్టుకొచ్చి లేదండి మర్చి నాలుగు సంవత్సరాలు మంచమేనా ఉన్నారండి మరి అక్కడ పోయి మరి మా వాళ్ళ అవండి మీద జగన్ కోరుకుంటున్నాను ప్లీజ్ సబ్స్క్రైబ్ డాక్ న్యూస్